ఈరోజు టాపిక్ ఏంటి అంటే, అనంతపురం జిల్లాలో ఒక ఆవిడ బాబుని చంపేసి మెడకాయ కోసేసి తను ఉరేసుకుని చనిపోవటం జరిగింది. తలుపులన్నీ లాక్ చేసుకుని ఉరేసుకుంది అని చెప్తున్నారు. ఆయన ఎంఆర్ఓ చేస్తారట. ఎన్నోసార్లు భార్యని కొట్టారట. నేను భర్తలందరినీ అడుగుతానండి, ఒక ఆడపిల్ల పెళ్లి చేసుకుని మీ ఇంటికి వచ్చేది అదొక జంతువు అనుకుంటున్నారా? గేదెల్ని, ఆవుల్ని, కుక్కల్ని మనమే ప్రేమిస్తున్నామే, భార్యల్ని కొట్టాలని ఎందుకు అనిపిస్తుంది మీకు? దేనికి కొడతారు అసలు భార్యలు? నాకు ఎంతవరకు తెలీదు. దేనికి కొడతారు భార్యల్ని? ఏంటి తప్పు? ఏదన్నా మనిషి మీ కుటుంబానికి అడ్జస్ట్ కాకపోతే చెప్పి నేర్పించుకోవాలి, లేకపోతే ఇలా ఉండాలమ్మా అని చెప్పాలి. ఇంకా ఆ ఇంట్లో ఆవిడ తలుపేసుకుని ఉరేసుకుంది అంటే నాకు అనిపిస్తుంది అత్తగారు మామగారు ఎవరు లేరు, మీ ముగ్గురే ఉన్నారని అర్థమవుతుంది. ఈ ఎంఆర్ఓగా ఒకటి, ఆ ఎంఆర్ఓ కొడుకు, ఆవిడ. నాకెందుకో ఫస్ట్ నుంచి ఎవరు కేసు వేసుకున్నారండి రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటే నాకెందుకో మంచి అభిప్రాయం లేదండి కొంతమంది మీద. ఎందుకంటే వాళ్ళు మనుషుల మీద సాఫ్ట్ కార్నర్ లేదు, ఇది ప్రజల మీద పనులకి వెళ్తూ ఉంటాం కదా, వాళ్ళ వాళ్ళ మీద మంచి అభిప్రాయం వాళ్ళకి లేదు. అలాగే ఇంట్లో కూడా ఉంటారనుకుంటా వాళ్ళు, నాకు అర్థమవుతుంది. ఎప్పుడైతే వాళ్ళ ప్రవర్తన బయటకు వచ్చిన తర్వాత కూడా మంచిగా సాఫ్ట్గా ఉంటారో, నేను ఆఫీసర్ని, మన దగ్గరకు వచ్చే పని వాళ్ళందరూ, పని చేయించుకోవడానికి వచ్చే రైతులందరూ వాళ్ళకేదో బానిసల్లాగా అహంకారం ధోరణితో ఉంటారు రెవెన్యూ డిపార్ట్మెంట్లో కొంతమంది రెవెన్యూ ఆఫీసర్స్. అలాగే భార్య దగ్గర కూడా అలాగే ఉంటాడు అనుకుంటా. ఒళ్ళు కొవ్వు కండకావరం కాకపోతే యాభై లక్షల రూపాయలు కట్నం తీసుకుని ఇంకా కట్నం కావాలని డిమాండ్ చేస్తూ భార్యని, తన సొంత కూతుర్ని తల్లి ముందు కొడితే ఏ కూతురు ఊరుకుంటుందండి? గృహహింసలు ఇవన్నీ కేసులు పెడుతున్నారంటే ఇలాంటి దున్నపోతుల వల్ల కదా వచ్చే కేసులు, అమాయకులు బలవుతున్నారు. దేనికి తిడుతున్నానంటే నేను అతన్ని, ఒక మంచి పొజిషను మంచి పదవిలో ఉండి నువ్వు ప్రజలకు చెప్పగలిగే పోస్టులో ఉండి కూడా నీ భార్య కొడుకుని చంపుకుని తను తాను చచ్చిపోయింది అంటే నువ్వు ఎంత హెరాస్ చేయకపోతే చచ్చిపోయింది, ఎంత ఇబ్బంది పెట్టకపోతే చచ్చిపోయింది. కన్న తల్లి ముందు కూతుర్ని కొట్టడం ఏంటి? దేనికి కొడతారు అసలు పెళ్ళాలని? నేను ఇవాళ క్వశ్చన్ చేస్తున్నాను. నా ధోరణికి చాలా సార్లు నా చెవులకి ఎన్నపడ్డ సంఘటనలు ఇట్లాంటివి చాలా ఉంటాయి. భార్యని దేనికి కొడతారు?
కోపం వస్తే చెప్పటం నేర్చుకోండి, కోపం వస్తే పద్ధతులు మార్చుకోమని చెప్పండి, కోపం వస్తే కౌన్సిలింగ్లు తీసుకోండి ఇద్దరు వెళ్ళి. కోపం వస్తే వాళ్ళ అమ్మగారు నాన్నగారిని పిలిపించి పద్ధతి ఇలా ఉంది, ఇలా మార్చుకోమనండి, మా ఇంట్లో ఇవి, మా ఇంట్లో సాంప్రదాయాలు ఇవి అని చెప్పండి, అన్నీ మార్చుకుంటారు. కొట్టటాలు, చెయ్యెత్తటాలు ఇంకా ఈ జనరేషన్లో ఇంకా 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 ఉన్నాయి. పూర్వం రోజుల్లో అయితే మొరటి మనుషులు చదువుకోలేదు, ఏమీ వాళ్ళకి విజ్ఞానం లేదు అనుకోవచ్చు. చదువుకుని పెద్ద పొజిషన్లో ఉండి పది మందికి ఆదర్శంగా నిలబడే గవర్నమెంట్ ఆఫీసర్స్ అంటే ప్రజలకు ఉపయోగపడేవాళ్ళు, ప్రజా సేవకు ఉపయోగపడేవాళ్ళు. మీరు ఏది చేసినా అక్కడ బయట న్యూస్గా అవుతుంది కాబట్టి అలాంటి వాళ్ళు ఇంకా ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి. భార్యని హింసిస్తున్నారు, కొడుతున్నారు, కోటి రూపాయలు ఖర్చు పెట్టారు వాళ్ళు, ఇంకా డబ్బు కావాలని అడుగుతున్నారని చెప్తున్నారు. ఇవన్నీ మీకు ఇబ్బంది కలిగిస్తాయి, మీ ఉద్యోగం పోతుంది, భార్యని ఇబ్బంది పెడితే నా ఉద్యోగం పోతుంది, నా మీద కేసు ఫైల్ అవుతుంది, ఫోర్ నైంటీ ఎయిట్ పెడతారని చెప్పి మీకు తెలుసా? తెలుసా తెలీదా? పోనీ అమ్మాయి వైపే తప్పుందనుకో, చక్కగా తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో దింపేసి, అమ్మాయి మేమిద్దరం కౌన్సిలింగ్ తీసుకుంటాం, కొంచెం తను నాతో అడ్జస్ట్ కావట్లేదని దింపేయచ్చుగా. పసి పిల్లల్ని చంపేస్తున్నారు. తల్లి తండ్రి అందరూ ఉండంగా అమ్మాయి పిల్లాడు గొంతు కోసిందంటే చిన్న దెబ్బ తగిలితేనే తల్లి తట్టుకోలేదండి. అలాంటిది తన సొంత పిల్లల్ని ఒక తల్లి చంపుకుంటుందంటే ఆ కుటుంబంలో ఆ ఇంట్లో ఆ తల్లి పడే బాధ ఏ రకంగా ఉంటుందో చూడండి. అందరూ అంటారు మొగుడు వదిలేసి వచ్చేసింది అని చాలా సునాయాసంగా ఒక మనిషికి పేరు పెట్టేస్తారు. కానీ వీళ్ళు వాళ్ళ అమ్మాయిని అక్కడ ఉంచండి అని ఉండమ్మా, కుటుంబం అంటే ఇట్లాగే ఉంటుంటాయని అన్నందుకు చనిపోయిందని వాళ్ళకి అనుక్షణం బాధ ఉంటుంది తెలుసా. చాలామంది పిల్లల్ని తెచ్చుకుని పుట్టింట్లో అట్టి పెట్టుకుంటారు. అట్టి పెట్టుకుంటే సమాజం మొగుడిని వదిలేసి వచ్చింది అని చెప్పి చిన్న నింద వేస్తారు. చూసేవాళ్ళు వెనకాల అక్క చెల్లెళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వేమో, ఈ అమ్మాయి మొగుడిని వదిలేసి వచ్చిందని చెప్పి బంధువులు మాట్లాడుతుంటారు. కానీ మీ అందరూ ఏమన్నా ఆ పిల్లని తెచ్చేస్తారా? సమాజం కోసమే తల్లిదండ్రులు తన కూతుర్ని కాపురాన్ని దింపడం ఇష్టం లేకపోయినా, తన కూతుర్ని అత్తగారింటికి పంపించడం ఇష్టం లేకపోయినా, అల్లుడు కొడుతున్నా సమాజం కోసం కొన్ని కొన్ని పరువుల కోసం, కొన్ని కొన్ని వెనకాల ఉన్న బాధ్యతల కోసం, కొన్ని కుటుంబం అంటే ఆడదంటే మొగుడు కాళ్ళ దగ్గరే పడి ఉండాలి, ఆడదంటే మొగుడు కొట్టినా సరే పడి ఉండాలి అని చెప్పి సర్ది చెప్పి పంపిస్తున్న తల్లిదండ్రులకేమో ఇలాంటి గతి పట్టి పంపిస్తున్నారు అల్లుళ్ళు. లెక్క చేయమాకు మొగుడిని, కావాలంటే వాణి తన్ను, వాళ్ళ అమ్మని తన్ను, వాళ్ళని తన్ను అన్న వాళ్ళనేమో బాగానే ఉంటున్నారు. ఆడపిల్లల బరువు కాదమ్మా. మీ అల్లుడు కనుక తిన్నమైన వాడు కాకపోయినా, సరిగ్గా చూసుకోకపోయినా, అత్తగారు మామగారు పద్ధతులు బాగుండకపోయినా చక్కగా వచ్చి పుట్టింట్లో ఉండండి. లేదంటే చక్కగా మీ చదువుకున్న చదువుకి మంచి ఉద్యోగం చేసుకోండి. మొగుడు, పిల్లలు, పెళ్ళి ఇవన్నీ మీ కాళ్ళ మీద మీరు నిలబడి చక్కగా ధైర్యంగా బతకగలిగేటట్టుగా ఉండాలి తప్ప, అలా ఉన్నప్పుడే ఈ రోజుల్లో ఇంకా ఉండి పిల్లలు చేసుకున్నారు. మొన్న ఎవరో చాలామంది బయటకు వచ్చేసారు.
పెళ్ళిళ్ళు కాకపోతే, సెటిల్ అవ్వకపోతే, తర్వాత పిల్లల్ని లేట్ అవుతారు, తర్వాత పరిస్థితులు ఏంటి, తర్వాత భారతదేశం పరిస్థితి ఏంటి, భారతదేశం కూడా జపాన్ లాగా అవుతుంది లేకపోతే చైనా లాగా అవుతుందని అందరూ చెప్తున్నారు. ఏది అయినా ఎవరింట్లో పరిస్థితులు వాళ్లే చూసుకోవాలంట. నేనైతే ఎవరింట్లో కుటుంబ సర్దుబాట్లు వాళ్లే చేసుకోవాలి. దేశం కోసం పాకులాడతాం, దేశం కోసం అంటే ఒక ఆడపిల్ల తల్లిదండ్రులు చదివించిన దానికి తన కుటుంబంలో తను చదువుకుని తను ఉద్యోగం చేసుకోకపోతే, బీటెక్ చదివింది ఈ పిల్ల, ఎంఆర్ఓని చేసుకుంది. కానీ ఏమైంది? ఆ చదువు ఉంది కదా, నేను బయటికి పోదాం లేకపోతే విడాకులు ఇచ్చేద్దాం, అమ్మా నాన్న ఇంటికి వెళ్దామని చెప్పి అనుకోలే. వెళ్ళినా కూడా వాళ్ళు సర్దుకోమ్మా పోమ్మా కాపురం చేసుకుంటున్నారు. ఎందుకు నాకు ఈ బతుకు ఇంతమందికి అడ్డం, నేను కట్టుకున్న మొగుడికి అక్కర్లేదు, కన్నవాళ్ళకి అక్కర్లేదని ఒక్క నిరుత్సాహమైన మెంటాలిటీ బ్రెయిన్లోకి వస్తే వాళ్ళ వాళ్ళ కళ్ళ ముందు ఎవరు ఉన్నా ఎవరు గుర్తుకురారు. ఆ టైంలో కొడుకునే చంపేస్తున్నారు అంటే ఎంత పెద్ద బాధ అండి. వాళ్ళ చేతికి ఏదన్నా గోరు విరిగి చిగురు లేస్తేనే మనం తట్టుకోలేం కదా, అలాంటి పిల్లాన్ని గొంతు కోసి చంపుతున్నారంటే అది ఎంత బాధాకరమైన విషయం. ఇంకా ఎంత సంపాదిస్తావయ్యా బాబు, ఎంఆర్ఓ అంటున్నావు, ఊళ్ళో డబ్బులన్నీ నీ దగ్గరే ఉంటాయి, ఇంకెంత పని చేసినా ఇవ్వాలి, చేయకపోయినా ఇవ్వాలి. ఇంకెన్ని రోజులు ఇదా? ఇంకెన్ని రోజులు ఇంట్లో వాళ్ళని అలాగే ఇబ్బంది పెట్టి, బయట రైతుల్ని అలాగే ఇబ్బంది పెట్టి, బయట నీ దగ్గరకు వచ్చే ప్రజల్ని అలాగే ఇబ్బంది పెట్టి ఎన్ని రోజులు ఇలాగా? చాలా దారుణంగా అసలు ఆ డిపార్ట్మెంటే తలనొప్పి డిపార్ట్మెంట్ అని చెప్తా నేను. ఎవడు ఏమనుకున్నా నాకేం ఇబ్బంది లేదు. ఎంతమంది పొట్ట కొడుతున్నారంటే రైతులు రూపాయి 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 పోగేసుకుని ఒక ఎకరం పొలం కొనుక్కుంటే ఆ నెంబర్ తీసుకెళ్ళి వేరే వాడిని మీద ఎక్కించడం, లేకపోతే ఆ పొలం తీసుకెళ్ళి వేరే వాడికి అప్పచెప్పడం, ఆ తోట తీసుకెళ్ళి ఇంకోటికి అప్పచెప్పడం, చచ్చిపోతున్నారు అక్కడ ఉర్లేసుకుని రైతులు. వాళ్ళు ఎక్కించిన నెంబర్నే మళ్ళీ మార్చుకోవడానికి మళ్ళీ వాళ్ళకే డబ్బులు ఇచ్చి అంత బాధాకరంగా అదే మెంటాలిటీతో ఇంటికి కూడా పోతున్నారు అనుకుంటే వీళ్ళు. లేకపోతే భార్యని కొట్టేవాళ్ళు ఈ రోజుల్లో ఎవరు ఉంటారండి? భార్యని కొట్టేవాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి? ఈ రోజుల్లో ఇంకా భార్యని కొట్టేవాళ్ళు ఉన్నారా? ఇంకా సమాజంలో ఇలాంటి మనుషులు ఉన్నారా? ఎంత చక్కగా చూసుకుంటున్నారు భార్యని, ముచ్చటగా బొమ్మ ఉన్నట్టుంది అమ్మాయి. నీ గురించి సమాజం ఏమనుకుంటుందో ఆలోచించావా? రేపొద్దున్న నా ఉద్యోగం పోయిన తర్వాత నా తల్లిదండ్రుల పరిస్థితి ఏంటని ఆలోచించావా? నీ భవిష్యత్తు ఆలోచించావా? నీ భార్య, నీ కడుపున పుట్టిన కొడుకు బా గురించి ఆలోచించావా? చాలా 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 బాధాకరమైన విషయం నిజంగా. ఆ తల్లిదండ్రులకి ఎంత ఎంత బాధ కలిగిస్తుందండి. కోటి రూపాయలు ఖర్చు పెట్టి పెళ్లి చేసి నీ ఇంటికి పంపించి అమ్మాయి ఉరేసుకోవడానికా? నీ మనవడిని చం వాళ్ళ మనవడిని చంపించుకోవడానికా?
ఆలోచించండి. భార్యల్ని చక్కగా ఏదో గొప్పగా చూసుకోకర్లేదండి, సాటి మనిషిగా గౌరవిస్తే చాలు ఆడవాళ్ళని. ఏదో గొప్పగా చూసేసుకుని గాల్లో తిప్పేసేసి బయట ప్రపంచానికి కనిపించేటట్టు అసలు భార్య అంటే నాకు అది ఇదని ఇవన్నీ అక్కర్లేదండి. మామూలుగా నార్మల్గా ఒక మనిషిగా గుర్తించండి. తల్లిదండ్రుల ముందు తిట్టడాలు, తల్లిదండ్రుల ముందు కొట్టడాలు, వాళ్ళని ఇబ్బంది పెట్టడాలు, ఇలాంటి మనుషులు ఇలాంటి మనస్తత్వాలు ఉంటే మానేయండి. ఆవులు గేదెలే చక్కగా వాళ్ళ వాళ్ళ పిల్లల్ని ఎంత ప్రేమగా చూసుకుంటున్నాయో బయటికి వెళ్తే కనపడుతుంటే రోడ్డు మీద చూడండి. అంటే నోరు లేనివి చెప్పలేనివి కూడా వాటి కనుసైగల ద్వారా వాటి అరుపుల ద్వారా వాటిని ఎంత గొప్పగా చూస్తాయో. పక్షి గూడు పెట్టినానండి, ఆ ఆడపక్షి ఆహారం దాన్ని ఏమంటారు, గుడ్లు పెట్టడానికి మగ పక్షి వెళ్ళి ఆహారం తీసుకొచ్చి ఆడపక్షికి పెడుతుంది గుడ్లు పొదిగేదాకా. తర్వాత మగపక్షి గుడ్ల దగ్గర పిల్లల దగ్గర, మగపక్షి ఏం చేస్తుంది తెలుసా, పిల్లల దగ్గర కాపలా ఉంటుంది. పిల్లల్ని పొదిగేసిన తర్వాత పిల్లల్ని పొదిగిన తర్వాత మగపక్షి పిల్లల దగ్గర కాపలా ఉండి ఆడపక్షి ఆహారానికి వెళ్తుంది. చూసారా అసలు ప్రకృతి ఎలా డిసైడ్ చేసిందో. ఇది గుడ్లు పెట్టేయడానికి ఆడపక్షి గుడ్లు పెట్టి పొదిగేయడానికి మగపక్షి వెళ్ళి ఆహారం తీసుకొచ్చి ఆడపక్షి కదలకుండా తిండి పెడుతుంది. పక్షి గూళ్ళు పెడితే అర్థం అవుతాయి మీకు ఎవరికైనా చూస్తే. మా ఇళ్లలో ఎప్పుడు గూళ్ళు పెడతాయి కాబట్టి నేను ఇట్లాంటివి అబ్జర్వ్ చేస్తుంటా. అదేమన్నా తప్పైతే కూడా కామెంట్లో చెప్పండి. దాని తర్వాత డే గుడ్లు పట్టి పొదిగి పిల్లలు అయిన తర్వాత మగ పక్షి కాపలా ఉంటుంది. అవి వచ్చి రెక్కలు చెగిరిపోయేదాకా మగ పక్షి ఆ గూళ్ళలోంచి వెళ్ళదు. ఆడపక్షి కాపలా ఉన్నప్పుడు తిండి పెట్టేసి అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇవి పెత్తనానికి వెళ్ళి మళ్ళీ వస్తుంది తప్ప, పక్షులే ఇంతంత గుడ్లు పెట్టి ఇంతంత చిన్న చిన్న పక్షులే పిల్లల్ని కాపాడుకుంటుంటే ఎంఆర్ఓ చేస్తూ బుద్ధి జ్ఞానం లేకుండా ముక్కు పచ్చలారని పసివాడిని, అందమైన భార్యని, సంసారాన్ని, అందంగా పెరగాల్సిన పిల్లాన్ని, ఎంతో ఆశలు కోరికలతో వచ్చిన నీ భార్యని ఇలా చేస్తే మీ వంశాలు ఏమన్నా పైకి వస్తాయా, బాగుపడతాయా చెప్పండి. ఒక ఇంటి ఆడపిల్లని తెచ్చుకుని మీరు చంపేస్తుంటే నిర్దాక్షిణ్యంగా ఎంతవరకు కరెక్ట్ అంటారు? మీరే చెప్పండి. ఇలాంటి బాధాకరమైన సంఘటనలు జరిగినప్పుడు అసలు ఆ రోజంతా వీడియోలు చేయబుద్ధి కాదు, మనశ్శాంతి ఉండదు, అంత పిచ్చొచ్చేస్తుంది ఆ వీడియోలు చూస్తుంటే. ఏంటా ఇలా చంపుతున్నారు, ఇలా కొడతారా, తల్లి ముందే కొడతారా, ఇంత నీచంగా మగవాళ్ళు ఉంటారా? అందులో ఉద్యోగస్తులు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు అంటే ఎంత డిగ్నిటీ మెయింటైన్ చేయాలి. ప్రతిదీ ప్రజల కోసం, ప్రతిదీ పక్క వాళ్ళ కోసం, ప్రతిదీ ఎదుటివాడిని ఇబ్బంది పెట్టడం పెట్టకుండా ఉండే విధంగా ప్రవర్తించాలి. ఆ పోస్ట్ అంతకు వాల్యూ ఉంటుంది. అవన్నీ మర్చిపోతున్నారే.
ప్లీజ్ అండి, భార్యలంటే మీ ఇంటి బానిసలు కాదు, మీలో సగమని గుర్తించండి. మంచిగా గౌరవం ఇవ్వండి, మర్యాదలు నేర్చుకోండి. కట్నాలు ఎంత తెచ్చినా ఇంకా కావాలని రాచి రంపాలను పెట్టాలు, భార్యకి డబ్బులు ఇవ్వకపోవటాలు, ఒక పని మనిషి కంటే హీనంగా చుట్టాలు, ఇవన్నీ మానుకోండి దయచేసి. అర్థమైందా?